హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు బంధు గత ప్రభుత్వంగా, ఈ ప్రభుత్వం రైతు భరోసాగా ఎప్పుడు విడుదల చేస్తుందో దీనిపైన ప్రభుత్వం అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే అందించింది. సో వీళ్ళ ఖాతాలో ముందుగానే డబ్బులు పడతాయి. ఎవరెవరి ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్రం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఐడి కార్డును అయితే అందిస్తుంది. ఈ కార్డు ఉంటేనే డబ్బులు అయితే పడతాయట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక పథకం ద్వారా మనకు దాదాపు పంట నష్ట పరిహారం అందరికీ అయితే అందుతుంది. ఇక రైతు రుణానికి సంబంధించి ఈరోజు అప్డేట్ ఏమి ఇచ్చారు? తెలంగాణలో రైతు భరోసా సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము ఎకరానికి 7,500 రూపాయలు రెండు విడతల్లో 15,000 రూపాయలు జమ చేస్తామని అంది. దీనికి కట్టుబడి ఉన్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. అయితే ఈ తరుణంలోనే ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో ఈ రైతులకు మొదటి విడత ఇన్ని ఎకరాల నుంచి వీరికి మొదటి విడత అయితే జమ చేయాలని అధికారులు అయితే సిద్ధమయ్యారు. పూర్తి స్థాయిలో కూడా ఎవరెవరికి జమ అవుతాయి ముందుగా ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఇస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రం ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణలో కూడా కేంద్రం అయితే ఒక ప్రత్యేకంగా ఆధార్ కార్డు తరహాలో ఒక ఐడి కార్డును అయితే ఇవ్వనుంది. దీనివల్ల కిసాన్ క్రెడిట్ కార్డు కావచ్చు, ఏదైతే మందులు కావచ్చు, సబ్సిడీ కావచ్చు, విత్తనాలు ఇవన్నీ కూడా ప్రభుత్వం రైతులకు సంబంధించి ప్రత్యేకంగా ఐడి కార్డు అయితే ఇస్తుంది అనమాట. ఇవి మనకు వచ్చే నెలలో అయితే అందుబాటులో ఇస్తారు. ఈ కార్డులు ఉంటేనే తప్ప ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీ బెనిఫిట్ అయితే పొందలేరు. కాబట్టి తప్పనిసరిగా అయితే తీసుకోవాలి. వ్యవసాయ అధికారులు అయితే మీ ఇంటికి లేదంటే పూర్తి స్థాయిలో గ్రామాల్లో అయితే గ్రామాలకు వచ్చి అయితే ఇస్తారనమాట. ఇక రైతులకు సంబంధించి రైతు భరోసా గత ప్రభుత్వం అయితే ఆల్రెడీ రైతు బంధుగా 25,000 కోట్లు అప్పనంగా అందరికి వేసిందని, ఈసారి అందరికి కాకుండా నిజమైన సాగుదారులకే వేస్తామని చెప్పింది. ఈరోజు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతులందరికీ డబ్బులు అయితే పడతాయండి. సో మ్యాక్సిమం అయితే ప్రభుత్వం 1,500 కోట్ల రూపాయలు అయితే అప్పు అయితే తీసుకుంది. అవి ఆర్థిక శాఖ నుంచి ప్రజలకు పడడానికి లేట్ అవుతుంది. సో ఈ సాయంత్రం కల్లా డబ్బులు అయితే మనకు వచ్చేస్తాయి. కాబట్టి మొత్తానికి మీరైతే మీ అకౌంట్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే అందించడం జరిగిందనమాట. రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే, మీరందరూ కూడా ఎవరైతే రుణమాఫీ కాలేదో ఇంటింటికి అధికారులు వచ్చి మీ ఆ రెండు ఆధార్ కార్డు, భర్త భార్య ఆధార్ కార్డులు, పట్టా పాస్ పుస్తకం ఇవన్నీ కూడా మ్యాచ్ చేసి అప్లోడ్ అయితే చేస్తున్నారు ఫోటో. ఇక ఎవరికైనా రైతు రుణమాఫీ కాలేదనుకో, వారు పూర్తి స్థాయిలో కూడా వారు ఆ డబ్బులు ఏదైతే వడ్డీకి ఉన్నాయో అవన్నీ కూడా సిద్ధంగా ఉండండి, మేము ప్రత్యేకంగా డేట్ కూడా చెప్తామని చెప్తున్నారు. తొందరలోనే ఈ నెలాఖరు వరకు పూర్తి స్థాయిలో కూడా డబ్బులు అయితే మీకు కంపల్సరీ రుణమాఫీకి సంబంధించి విడుదలకు సిద్ధంగా ఉండాలని స్పష్టత చేశారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. మనకు అందిన సమాచారం మేరకు రైతులందరూ కూడా రేపు సాయంత్రం కల్లా రైతుల అందరికి అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. దయచేసి ఒకసారి మీకు ఎంత పడింది ఏంది అనేది బ్యాంక్ సంబంధించి మెసేజ్లు వస్తుంటాయి కానీ చెక్ చేసుకొని కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. రైతులకు సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఈసారి రైతులకు ఉచిత పంపు సెట్లు, సోలార్ పంపు సెట్లు అయితే ఇవ్వనున్నారు. పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక ఏదైతే జిల్లాని అయితే ఎంపిక అయితే చేయడం జరిగింది అనమాట. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇది విస్తరిస్తారు. పంటల నష్ట పరిహారానికి ప్రభుత్వం అయితే నిధులు అయితే విడుదల చేసింది. అవన్నీ కూడా రైతులు మరి ఆల్రెడీ బ్యాంక్ ఖాతాలో పడుతున్నాయని చెప్తున్నారు. ఆ డబ్బులు కూడా పడతాయండి. అదేవిధంగా ప్రతి కుటుంబానికి వరద నష్ట పరిహారం కింద పూర్తి స్థాయిలో 16,500 రూపాయలు ప్రతి కుటుంబానికి అయితే అందజేస్తున్నారు. అవి నేరుగా డీబీటీ పద్ధతిలోనే అందిస్తున్నారు అనమాట. మనకందిన సమాచారం మేరకు రైతు భరోసా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పడే అవకాశాలు అయితే ఈసారి సీలింగ్ అయితే విధించడానికి అవకాశాలు అయితే ఉంది. 1 ఎకరం నుంచి 5 ఎకరాల వరకు మొదటి విడత, రెండో విడత 5 ఎకరాల నుంచి 10 ఎకరాలు, దాంతోపాటు కౌలు రైతులకైతే ఈసారి అయితే ఇవ్వనున్నారనమాట. సో మొత్తం మీద ఈ రెండో వారం స్టార్ట్ అవుతుంది కాబట్టి పూర్తి స్థాయిలో కూడా నెల చివరాఖరి కల్లా రైతు భరోసా డబ్బులు అయితే మీ అకౌంట్లో అయితే పడతాయండి. ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్.